నేనైతే అసెంబ్లీలో ఆ క్లిప్పింగ్ చూశాను.
హ్మ్.
Revanth అయితే బాగా మాట్లాడారు ఖచ్చితంగా. ఒక్కటి బాగా నాకు హార్ట్ టచ్ అయింది ఏంటంటే, ఆ పిల్లోని చూడడానికి ఎవడ వెళ్ళలే, ఆ పిల్లోని చూడడానికి ఎవరు వెళ్ళలే. కా కాలు ఇరిగిందా, కన్ను ఇరిగిందా, ఏమైనా కిడ్నీ పోయిందా, ఇతను చూడడానికి వచ్చారని కాదండి. వెళ్ళే వాళ్ళకు కూడా ఇంగితం ఉండాలి, వెళ్ళే వాళ్ళకు కూడా ఉండాలి. మనం ఏది ముఖ్యం, దేనికి మనం ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి మనం పిల్లల్ని తీసుకెళ్ళాలి, జీవితంలో ఏది ప్రధానం, ఆ మానవ జీవితానికి ఏది ముఖ్యం. ఇంకోటి, అక్కడికి వెళ్ళి నేర్చుకునేది కూడా ఏం లేదుగా. మొన్న నిన్న ఎవరో చెప్పారు, ఎర్రచందనం, అది కదా కాన్సెప్ట్ సినిమాకి.
హ్మ్.
ఎర్రచందనం అసలు ముట్టుకోకూడదు, చాలా ప్రమాదం, అది దాన్ని ముట్టుకున్నోడు, పెట్టుకున్నోడు, పట్టుకున్నోడు ఎవడో బాగుపడినట్టు చరిత్ర లేదు, అది స్వామివారిది అది.
హ్మ్.
సో కాబట్టి సినిమా వాళ్ళు కమర్షియల్, అవునా, వాళ్ళ వాళ్ళ చైతన్యం అలా పనిచేస్తుంది. కాబట్టి మనం మనం మనకిప్పుడు హీరో ఎవరు అని ప్రశ్న అడుగు. గుకేష్, ఏం పేరు అతని పేరు? చెస్, పద్దెనిమిది ఏళ్ళకి గుకేష్, చిన్న పిల్లోడు.
ఓకే. హ్మ్.
అలాగే ఇంకో పిల్ల కూడా ఉందండి, ఏదో సాధించిందో పిల్ల, సిమిలర్ I think.
హ్మ్.
So మనం మనం హీరోగా చూడవలసిన పర్సనాలిటీస్ ఎవరు అంటే, మన డబ్బులతో టిక్కెట్లు కొనుక్కుంటే జీవించే వాళ్ళు కాదు. వాళ్ళు లేకపోతే మన జీవితం లేదు. వాళ్ళు మన హీరోలు. ఎవరు వాళ్ళు? ఫస్ట్ పారిశుద్ధ కార్మికులు. వాళ్ళు ఒక్క వారం కానీ ఇంట్లో కూర్చుంటే మనం మన ఇంట్లో కూర్చోలేం. వాళ్ళు కదా హీరోలు.
హ్మ్.
అందుకే ఎప్పుడన్నా నేను అలా రైలు దిగి ఆటోలో వెళ్ళేటప్పుడు పొద్దు పొద్దున్నే వాళ్ళు కనబడితే ఓ ఐదు వందలు వెయ్యో ఇస్తా. ఎందుకని? వాళ్ళు లేకపోతే మనం లేము, అయిపోతాం. వాళ్ళు ఒక్క పూట ఒక రోజు వాళ్ళు చెత్త క్లీన్ చేయకపోతే చెత్త అయిపోద్ది.
హ్మ్.
నెంబర్ వన్ హీరోస్ వాళ్ళు. తర్వాత రైతు, ఆయన లేకపోతే ఇంక లేదు మన జీవితం.
రైట్.
వాళ్ళకు విలువ ఇవ్వం. సరిహద్దుల్లో జవాను, ప్రాణాలు పోసే డాక్టర్, అమ్మ, నాన్న, గురువు, ఇలా ఒకరు కాదు మన జీవితానికి హీరోలు వీళ్ళు కదా. అసలు సంబంధమే లేదు. అదేదో బిగ్ బాస్ అంట, ఓపెన్ ప్రాస్టిట్యూషన్ లాగా. సో కాబట్టి మనకి కూడా ఉండాలమ్మా, మనకు కూడా ఉండాలి, మనకు కూడా ఉండాలి.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి, ఏది చూడాలి, కాలాన్ని ఎలా గడపాలి, కాలో గచ్చతి ధీమత. మనకు యాటిట్యూడ్ ఉంటుంది కదా, దాన్ని బట్టి థింగ్స్ జరుగుతూ ఉంటాయమ్మా. ఇప్పుడు నాకు కొంచెం హెల్త్ సెట్ అవ్వలేదు, నేను భోజనం వచ్చింది ఎవరికో దానం చేయమని చెప్పా.
నేను పండ్లు తిని వచ్చాను, భోజనం చేయను. నాకు తెలియాలి కదా, నాకు తెలియాలి కదా, ఉంది కదా వచ్చింది కదా తినేద్దాం అనుకుంటే ఎలాగా, నీకే నష్టం. అలాగే కొన్ని విషయాల్లో సినిమాల్లో చేయాల్సింది యాక్ట్, సిచ్యువేషన్ బట్టి చేయాల్సింది రియాక్ట్. ప్రతి చోట ఒకటే వాడితే మనం ఏం చేయలేమమ్మా.